జై బోలో రామచంద్రమూర్తి భగవానికి, అయోధ్యాపతి రామచంద్రమూర్తి భగవానికి జై, సీతామాతకి బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి, శ్రీ జానకీ వల్లభ రామచంద్రమూర్తి భగవానికి.
నాన్న తాళం తాళం తాళం. మంగళసూత్రాలమ్మ, అందరూ నమస్కారం చేసుకోండి. గోవిందా
గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవిందా.
ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సాజీవ శరదాం శతం. మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సాజీవ శరదాం శతం. దేవదేవ్యాః మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తో అస్తు. బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, సీతాపరా దేవికి.
గోవిందా
గోవింద. బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి అయోధ్యాపతి శ్రీ సీతారామచంద్రమూర్తి భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై. జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యః సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రయం ప్రతిమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః.
యాయుషా వర్చసా బ్రహ్మవర్చసా దేనౌ యజ్ఞోపవేతం దదామి తే.
కృతయజ్ఞో సుముహూర్తో అస్తు.
సుముహూర్తోస్తు. ఓం నీలలోహితే భవతః కృత్యా సత్యవ్యుద్యతే ఏధందే స్యాజ్ఞాతయః పతిర్బంధే మధ్యతే.
బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాయకంపల్లి సీతారామచంద్రమూర్తి భగవానికి నాయకంపల్లి నాయకుడు సీతారామచంద్రమూర్తి భగవానికి
జై. జై.
అన్నీ చూడండి అమ్మా, ఎంత చక్కగా పైన కనిపిస్తున్నాయో, సూత్రాలతో సహా మూర్తులతో సహా జరిగే తంతు ఇంత దగ్గరగా కనిపించదు సాధారణంగా.
శ్రీరామబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధర వైదేహీ జానకీ భాతి శరత్చంద్ర శుభానన. ఆ అమ్మ అయ్యవారు కట్టిన మంగళసూత్రాన్ని ధరించి సర్వమంగళ స్వరూపిణిగా అయ్యవారి పక్కన చిరునవ్వుల సిరివెన్నెల కురిపిస్తూ మనకు దివ్య ఆనందాన్ని ప్రసాదిస్తూ సమస్త లోకాలకు శుభం కలగాలని, ఆ శుభం కలగడానికి ధర్మమే ఆధారమని, ధర్మానికి సత్యమే ప్రమాణమని, సత్య ధర్మాల నడక రాముని నడక అని, అది రామ అయనమని, ఆ రామ అయనంలో రామ అయిన తాను కూడా రామస్వామి వెంట ఉంటానని అద్భుతమైన ఒక దివ్య ప్రతిజ్ఞ చేసి ఈనాడు మేమిద్దరం కాదు ఒకటే, ఒకే ధర్మానికి రెండు వైపులా ఉన్నవాళ్ళం, ఒకే వెలుగులో రెండు భాగాలం మేము, ఒకే వైభవానికి రెండు పార్శ్వాలం మేమని అద్భుతమైన పరమ సత్యాన్ని ఆదర్శ మార్గంగా నిరూపిస్తూ ఈనాడు ఏ ఇంట ముచ్చటైన దంపతులు, కొత్త దంపతులు మనకు కనపడ్డా సీతారాములే జ్ఞాపకానికి వచ్చే విధంగా శాశ్వతమైన దివ్య వైభవాన్ని సమస్త ప్రపంచానికి ప్రసాదించడానికి విచ్చేస్తే, ఏ వివాహమైనా ధనధాన్య సంపదలతో వర్ధిల్లుతూ అతిథులను అభ్యాగతులను ఆదరించడం కోసమే అన్న విషయాన్ని జ్ఞాపకం చేయడానిక అన్నట్లుగా తమ తలపులు ఒకరికొకరు పంచుకోవడానికి తలబ్రాలు ఇక్కడ ఆ ధాన్యపు రాశిని ఒకరికొకరు పంచుకుంటూ మా ఇంట ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి, అవి అతిథులను అభ్యాగతులను ఆదరించడానికి సనాతనమైన భారతీయ ధార్మిక వైభవాన్ని చిరాయతనంగా శాశ్వతంగా నిలపడానికి ఈ దాంపత్య ధర్మం, ఈ గృహస్థ ధర్మం అని చెప్పడానికి, అన్ని గృహాలు గృహస్థ ఆశ్రమాలు కావడానికి సీతారాములు ఆది దంపతులుగా, ఆదర్శ దంపతులుగా సమస్త లోకానికి కావలసిన అద్భుతమైన సందేశాన్ని అనుగ్రహిస్తున్న శుభ తరుణంలో తలబ్రాల సన్నివేశాన్ని మనకు చూపిస్తున్నారు. అక్షతారోపణం.
జై శ్రీరామ్.
ఎగరట్లేదా? రెండు అడుగులు వేయండి, రెండు చిందులు.
హలో.
రెండు చిందులు వేస్తూ తలంబ్రాలు చూపించండి.
కరెక్ట్.
గోవిందా
గోవింద గోవింద గోవింద.
గోవిందా గోవిందా ఓం ప్రజాపతిస్త్రజాం యశః ముష్కజారదధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజజేహమా మోదః ప్రమోద ఆనందః ముష్కజోర్నిహితः సవః శ్రుత్వేవ కామస్య తృప్త్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీసజతాం మయి యథాహమస్యాతృభగ్స్త్రజై పుమాన్ యథా శ్రీదృప్యతి పుపుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్త్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తద్ హంతేతి సత్యం చంద్రమాః.
ఆదిత్యత్సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా.
ప్రజా మే కామః సమృద్ధ్యతాం.
లోకకళ్యాణార్థం పశవో మే కామః సమృద్ధ్యతాం. గోవింద
గోవింద
రాజా రామచంద్ర మహారాజ్ కి
జై.
బోలో సీతారామచంద్రమూర్తి భగవానికి. వివాహతంతో అయింది కదా, ఎందుకు పెళ్లి చేసుకున్నాడు ఆవిడ్ని అది తెలియాలి కదా. ఇప్పుడు నేను మరి బంగారయ్య గారి పక్షం అయిపోయాను, అమ్మవారి పక్షం కదా మనం అందరం కూడా.
ఇప్పుడు నేను రాముడి పక్షానికి మారానండి.
అసలు మనం తప్పదు తప్పదు, అటు ఇటు అవ్వాల్సిందే.
కాదండి, ఇప్పుడు ఒక మంచి దృశ్యం చెప్తా.
ఏ
అయ్యవారు ఒంటి మీద అక్షతలు పడినప్పుడు అమావాస్య నాటి రాత్రిలాగా ఉందిట నక్షత్రాలు ఆకాశం. అదే అమ్మవారి ఒంటి మీద అక్షతారోపణ జరిగినప్పుడు పూర్ణిమ నాటి ఆకాశంలో మెరిసే నక్షత్రాల్లాగా ఉందట.
ఇప్పుడు మేము అయ్యవారి పక్షం తీసుకున్నాం కాబట్టి ఎంత మెరుపైనా వెనకాల నల్లటి కాంతి ఉంటేనేగా దానికి శోభ గౌరవం.
విలువ. ఇప్పుడు నేను అమ్మవారి పక్షంలో ఏం చెప్పాలనుకున్నా చెప్పాలి. ఇది నా మాట కాదు, నా భాషణం కాదు. అన్నమయ్య అందరూ వెంకటేశ్వర స్వామి భక్తులు అనుకుంటారు, ఆయన పక్కా అమ్మవారి పక్షమే. మనం ఆయన భాష చూస్తే అర్థమైపోతుంది.
ఏమిటో
ఈ ఒక్క మొక్క చెప్పేస్తాను.
అదేమిటో ఆ పక్షం వాళ్ళు ఈ పక్షంలోకి, ఈ పక్షం వాళ్ళు ఆ పక్షంలోకి వస్తున్నారు. కాల ప్రభావమో ఏమో.
గోవిందా గోవిందా.
గోవింద.
మరి చెప్పేస్తాను, ఇది చెప్పకుండా ఉండలేకపోతున్నాను. అది ఏమిటంటే అన్నమయ్య అంటున్నారు, శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి, చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనంచారి. అందరూ చెప్పండి 4 సార్లు. శోభానే శోభానే, ఎవ్రీవన్ శోభానే, గట్టిగా శోభానే శోభానే అందరూ.
కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, కలపలోక మాతయట దయమరియే మరుదు. జలజ నివాసినియట చల్లదనమే మరుదు, జలజ నివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుతనంచారి, కొలది మీరా ఈ చూడి కుడుతనంచారి శోభానే. ఎవ్రీవన్ గట్టిగా శోభానే శోభానే. ఈ ఆఖరిదే అమ్మవారు ఎంత గొప్పవారో అర్థమైపోతుంది. అమర వందితయట అట్టే మహిమ మే మరుదు, అమర వందితయట అట్టే మహిమ మే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమర వందితయట అట్టే మహిమ మే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు దానే వచ్చి పెండ్లాడే, తమితో శ్రీ వెంకటేశు దానే వచ్చి పెండ్లాడే, కొమెర వయస్సు ఈ చూడి కొమెర వయస్సు ఈ చూడి.
అయ్యా ఇలా రండి, ఇలా రండి ఎదురుగుండా. అయ్యా ఇలా వెనక్కి ముందరికి అన్న ఫోటో తీ.
అమ్మ అందరూ శోభానే అనండి అమ్మా. శోభానే
మహారాజుకి
జై.
ఓం నమో భవాయ భవాయ నమో నమో భవాయ చ చ భవ నమో నమో భవాయ చ
భవాయ చ భవాయ భవాయ చ నమో నమః
భవాయ చ రుద్రాయ రుద్రాయ చ భవాయ భవాయ చ యా
రుద్రాయ చ రుద్రాయ చ రుద్రాయ చ రుద్రాయ చ
రుద్రాయ చ చ రుద్రాయ రుద్రాయ చ నమో నమశ్చ రుద్రాయ రుద్రాయ చ నమః నమః శర్వాయ శర్వాయ నమశ్చ చ నమః నమః శర్వాయ శర్వాయ నమో నమః శర్వాయ చ చ శర్వాయ నమః శర్వాయ చ
శర్వాయ శర్వాయ చ పశుపతయే పశుపతయే చ శర్వాయ శర్వాయ చ పశుపతయే
చ పశుపతయే పశుపతయే చ చ పశుపతయే చ చ పశుపతయే చ చ పశుపతయే చ
పశుపతయే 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 చ నమో నమశ్చ పశుపతయే పశుపతయే చ నమః.
పశుపతయ ఇతి పశుపతయే. నీలగ్రీవాయ నీలగ్రీవాయ
నీలగ్రీవాయ
నమో నీలగ్రీవాయ నీలగ్రీవాయ నమో నమో నీలగ్రీవాయ చ చ నీలగ్రీవాయ నమో నమో నీలగ్రీవాయ చ
నీలగ్రీవాయ నీలగ్రీవాయ చ శితికంఠాయ శితికంఠాయ చ నీలగ్రీవాయ నీలగ్రీవాయ చ శితికంఠాయ
నీలగ్రీవాయేతి నీలగ్రీవాయ
శితికంఠాయ శితికంఠాయ చ చ శితికంఠాయ చ చ శితికంఠాయ చ చ శితికంఠాయ చ
శితికంఠాయ చ చ శితికంఠాయ శితికంఠాయ చ నమో నమశ్చ శితికంఠాయ శితికంఠాయ చ నమః.
కంఠాయేతి శితి
కంఠాయ చ నమో నమశ్చ చ నమః కపర్దినే కపర్దినే నమశ్చ చ నమః కపర్దినే
కపర్దినే నమో నమః కపర్దినే చ చ కపర్దినే నమో నమః కపర్దినే చ
కపర్దినే చ చ కపర్దినే కపర్దినే చ వ్యుప్తకేశాయ వ్యుప్తకేశాయ చ కపర్దినే కపర్దినే చ వ్యుప్తకేశాయ
వ్యప్తకేశాయ వ్యుప్తకేశాయ చ వ్యుప్తకేశాయ చ వ్యుప్తకేశాయ చ
వ్యప్తకేశాయ చ వ్యప్తకేశాయ వ్యప్తకేశాయ నమో నమశ్చ వ్యప్తకేశాయ వ్యప్తకేశాయ నమః.
కేశాయ వ్యక్త కేశాయ
నమో నమశ్చ చ నమః సహస్రాక్షాయ సహస్రాక్షాయ నమశ్చ చ నమః సహస్రాక్షాయ.
సహస్రాక్షాయ సహస్రాక్షాయ నమో నమః సహస్రాక్షాయ చ శతధన్వనే శతధన్వనే చ సహస్రాక్షాయ సహస్రాక్షాయ చ శతధన్వనే.
సహస్రాక్షాయేతి సహస్ర అక్షాయ.
శతధన్వనే శతధన్వనే చ చ శతధన్వనే చ చ శతధన్వనే చ చ శతధన్వనే చ.
శతధన్వనే చ చ శతధన్వనే శతధన్వనే చ నమో నమశ్చ శతధన్వనే శతధన్వనే చ నమః.
ధన్వన ఇతి శతా ధన్వనే.
చ నమో నమశ్చ చ నమో గిరిశాయ గిరిశాయ నమశ్చ చ నమో గిరిశాయ.
గిరిశాయ గిరిశాయ నమో నమో గిరిశాయ చ చ గిరిశాయ నమో నమో గిరిశాయ చ.
గిరిశాయ చ చ గిరిశాయ గిరిశాయ చ శిపివిష్టాయ శిపివిష్టాయ చ గిరిశాయ గిరిశాయ చ శిపివిష్టాయ.
విష్టాయ శిపివిష్టాయ చ చ శిపివిష్టాయ చ చ శిపివిష్టాయ చ చ శిపివిష్టాయ చ.
శిపివిష్టాయ చ చ శిపివిష్టాయ శిపివిష్టాయ చ నమో నమశ్చ శిపివిష్టాయ శిపివిష్టాయ చ నమః.
శిపివిష్టాయేతి శిపివిష్టాయ.
చ నమో నమశ్చ చ నమో మేఢుష్టమాయ మేఢుష్టమాయ నమశ్చ చ నమో మేఢుష్టమాయ.
మేఢుష్టమాయ మేఢుష్టమాయ
నమో నమో మేఢుష్టమాయ చ చ మేఢుష్టమాయ నమో నమో
మేఢుష్టమాయ చ.
మేఢుష్టమాయ చ చ మేఢుష్టమాయ మేఢుష్టమాయ చేషుమత ఇషుమతే మేఢుష్టమాయ మేఢుష్టమాయ చేషుమతే.
మేఢుష్టమాయేతి మేఢుః తమాయ.
చేషుమత ఇషుమతే చ చేషుమతే చ చేషుమతే చ చేషుమతే చ ఇషుమతే చ చేషుమత ఇషుమతే చ నమో నమస్తే.
శేషమతే శమతే చ నమః.
ఇషుమత ఇతి షుమతే నమో హ్రస్వాయ హ్రస్వాయ నమశ్చ చ నమో హ్రస్వాయ.
నమో నమశ్చ హ్రస్వాయ హ్రస్వాయ నమో నమో హ్రస్వాయ చ హ్రస్వాయ నమో నమో.
అమ్మా, చివరికి వచ్చింది హారతి ఒక్కటి తీసుకొని వెళ్ళిపోయింది. 5 నిమిషాల్లో అయిపోతుంది.
మనాయ వామనాయ చ హ్రస్వాయ హ్రస్వాయ వామనాయ వామనాయ చ చ వామనాయ చ చ వామనాయ చ చ వామనాయ చ వామనాయ చ చ వామనాయ వామనాయ చ నమో నమశ్చ వామనాయ
చ వామనాయ.
వామనాయ చ నమః.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షేయమామృతాత్.
అమ్మా.